అందరికీ నమస్తే. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ ప్రతిపక్ష నేతగా కీలకంగా మళ్ళీ ప్రజల్లోకి రాబోతా ఉన్నాడు. ఏదైతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తా ఉన్నదో దాన్ని క్యాచ్ చేసుకోవడానికి స్కెచ్ల మీద స్కెచ్లు వేస్తా ఉన్నాడు. ఇప్పటికే సంవత్సరం పాటు ప్రభుత్వానికి టైం ఇవ్వాలని చెప్పి బయటికి రానటువంటి కెసిఆర్ ఒక పెద్ద భారీ బహిరంగ సభతోటి కేవలం రైతులను ఏకం చేసి గజ్వేల్ నియోజకవర్గంలో ఐదు లక్షల మంది రైతులతోటి ఈ నెల చివరన భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయబోతా ఉందని చెప్పి సోషల్ మీడియాలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా చెప్తున్నటువంటి వార్త. మరి ఇక ఎందుకని ప్రధానమైనటువంటి అంశాలని ఏదైతే రైతు బంధుని రైతు భరోసా చేసి పదిహేను వేలను కాస్త పన్నెండు వేలు చేసిర్రు, అవి కూడా ఇవ్వడానికి చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం మీద రైతాంగంలో చాలా సీరియస్గా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు. ఒకే ఒక విషయంలో కాదు, రైతు రుణమాఫీ విషయంలో కానీ, రైతు బంధుని రైతు భరోసాగా మార్చి పదిహేను వేలు ఇచ్చేటటువంటి విషయంలో కానీ, ఆ తర్వాత ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఎవరికైతే ఒక గుంట కూడా భూమి లేదో వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అని చెప్పి ఆ పైసలు కూడా ఎగగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటిని క్యాచ్ చేసుకొని గజ్వేల్ నియోజకవర్గంలోనే ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున పూర్తి సన్నద్ధం చేస్తా ఉన్నారు భారీ బహిరంగ సభకు అని చెప్పి ప్రధానంగా వినపడుతున్నటువంటి చర్చ. ఇక కెసిఆర్ ఇన్ని రోజులు బయటికి రాలేదు. కెసిఆర్ దాదాపుగా ఇప్పటికెళ్ళి మనం చూసుకుంటే డిసెంబర్ తొమ్మిదవ తారీఖున అధికారంలోకి వచ్చినటువంటి మరి కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం తర్వాత డిసెంబర్ మొన్న రెండు వేల ఇరవై నాలుగుకి దాదాపుగా వన్ ఇయర్ అయిపోయింది. మరి వన్ ఇయర్ పాలన కనీసం చూద్దాం, రెండు నెలలకే మూడు నెలలకే బయటకు వచ్చేసేసి అసెంబ్లీకి పోయి ప్రెస్ మీట్లు పెట్టి ఆడా ఈడా మాట్లాడితే నువ్వు పదేళ్ళు అధికారంలో ఉన్నావు కదా, అనుభవించినావు కదా, ఏం ఒక రెండు మూడు నెలలు కూడా ఆగలేకపోతున్నావా అని చెప్పి ప్రజల దగ్గర నుంచే మళ్ళీ ఏడా వ్యతిరేకత వస్తుందో అని చెప్పి కెసిఆర్ సంవత్సరం పాటు సైలెంట్ గా ఉన్నట్టు క్లియర్ గా కనబడుతా ఉన్నది. ఇక ఇప్పటికే పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తా ఉన్నది. ఇస్తానని ప్రజలకు ఇస్తానని చెప్పినటువంటి గ్యారంటీలు కానీ హామీలు కానీ ఇవన్నీ ఎప్పుడైతే ఇస్తారా ఇవ్వరా, అసలు ఏం జరగబోతా ఉంది? ప్రధానంగా ఎందుకంటే పది సంవత్సరాలు మన ఆర్థిక పరిస్థితి ఏంటి, రాష్ట్రాన్ని ఎట్లా నడిపించగలుగుతాం, ఎన్ని హామీలు ఇవ్వగలుగుతాం, ఎన్ని గ్యారంటీలు ఇవ్వగలుగుతాం, మనకొచ్చే పైసలు ఎంత, మనం ఇచ్చే వాగ్దానాల ఖర్చు ఎంత, మొత్తం పూర్తిగా తెలిసినటువంటి కెసిఆర్ వీళ్ళ వల్ల కాదు కాబట్టి ఒక వన్ ఇయర్ వెయిట్ చేద్దాం, ఇప్పుడే కంగారు పడితే మళ్ళీ పార్టీకి నష్టం అయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. అప్పటికి కూడా ఎంపీ ఎలక్షన్లో జీరో, ఒక టికెట్ కూడా రాలేదు బీఆర్ఎస్ కి. అప్పటికి ప్రజలు కూడా బీఆర్ఎస్ మీద ఎంతో ఆగ్రహంగా ఉన్నారు. ఎన్నికలు ఎంపీ ఎన్నిక ఎమ్మెల్యే ఎన్నికలు అయిపోయిన తర్వాత జస్ట్ ఫోర్ మంత్స్ కో ఫైవ్ మంత్స్ కో అప్పుడు ఎంపీ ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు కూడా అందరు కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి వేసే ప్రయత్నం చేసింది. కానీ కాంగ్రెస్ మీద అనేక మంది ప్రజలు ఆయాల కోపంగా ఉన్నారు. ఇక వాళ్ళు కూడా కనీసం సంవత్సరం చూద్దాం, కాంగ్రెస్ ని సంవత్సరం చూద్దామని చెప్పి ఇవాళ సంవత్సరం అయిపోయిన తర్వాత ప్రధానంగా ప్రభుత్వం ఎక్కడెక్కడ ఫెయిల్ అయిపోయిందో వాటన్నిటిని ఆసరాగా చేసుకొని, ఇగో రైతులకి నేను ఉన్నప్పుడు ఎట్లా చేసినా ఇప్పుడు ఎట్లున్నది, ఇరవై నాలుగు గంటల కరెంటు నేను ఇచ్చిన, ఆ తర్వాత మీకు ఎప్పుడు కరోనా సమయంలో కూడా కరోనా సమయంలో కూడా మీకు రైతు బంధు నేను ఎగ్గొట్టలేదు, బరాబర్ మీ అకౌంట్లో పైసలు వేసినా మీకు టింగు టింగు అని మెసేజ్లు వచ్చినాయి. ఒక మీ ఇంట్ రైతు చనిపోతే మీకు భరోసా కింద ఐదు లక్షల రూపాయలు ఎవరైతే ఇంట్లో నామినీ ఉన్నారో పది పదిహేను రోజుల్లోనే మీకు ఐదు లక్షలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినా ఇచ్చినా వీటన్నిటిని కూడా క్యాచ్ చేసుకునేటటువంటి ప్రయత్నం కెసిఆర్ చేస్తున్నట్టు వినపడతా ఉంది. ఇలా క్యాచ్ చేసుకుంటేనే ఇప్పుడు రాబోయేటటువంటి సర్పంచ్ ఎన్నికలు కానీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ సత్తా చాటే అవకాశం ఉంది. కాబట్టి కెసిఆర్ కీలకంగా ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మరి భారీ బహిరంగ సభ అయితే ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఇప్పటికే డేట్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తర్వాత జిల్లాల వారీగా బహిరంగ సభలు కూడా పెట్టి ఇక్కడికే కాంగ్రెస్ పార్టీని ఖతం చేసేటటువంటి ప్రయత్నంలో ఉన్నట్టు మరి ఆలోచన చేస్తున్నట్లు క్లియర్గా కనబడతా ఉన్నది. మరి రేవంత్ రెడ్డి ఎలాంటి అడ్డుకట్ట వేయబోతా ఉన్నాడు? ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు మరి కెసిఆర్ రైతులందరినీ పోగు చేసుకొని మళ్ళీ సెంటిమెంట్ వర్కౌట్ చేసుకొని మా వైఫల్యాలను రైతులకు విడమర్చి చెప్తే, ఎందుకంటే కెసిఆర్ ఇంతవరకు ఎప్పుడు బయటికి రాలేదు. మొన్న కూడా ఆడ జడ్చర్ల రైతులను జడ్చర్ల రైతుల్ని తన ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కి పిలిపించుకొని మొన్న కొన్ని మాటలు బయటకు వచ్చినాయి. అది ప్రెస్ మీట్ని పెట్టు. ఈ పదమూడు పద్నాలుగు నెలల్లో కెసిఆర్ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినట్టు కానీ లేకపోతే కావాలని చెప్పి ఏడా మాట్లాడింది కూడా లేదు, మీడియా ముందు ఎప్పుడు మాట్లాడింది లేదు. మొన్న ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలో కూడా జడ్చర్ల రైతులందరినీ పిలుచుకొని మామూలుగా కూర్చొని మాట్లాడిందే తప్ప అందరు లాంటి వీడియోలు తీసుకుని ఎవరో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఏడికల్లో ఓ సైడ్ నుంచి తీసుకొని ఏం మాట్లాడినప్పుడు కెసిఆర్ ఇక నేను వస్తే భూకంపమే తెలుసు కదా, మనం వస్తే మామూలుగా ఉండదు, బ్రహ్మాండం బదలైపోతుంది అని చెప్పి కెసిఆర్ మనం చెప్పిండ్రు. ఇక కెసిఆర్ మన ప్రజలతో కూడా చెప్పిండు, ఇక మనం చెప్తే వినలేదు కాబట్టి ఇక ఊరుకునే పరిస్థితి లేదు, నేనే సీదా బయటకు వస్తున్నా అని చెప్పి కెసిఆర్ చెప్పినటువంటి నేపథ్యంలో మరి ఈ భారీ బహిరంగ సభకి పర్మిషన్లు ఇస్తారా ఇవ్వరా, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడ్డుకునేటటువంటి ప్రయత్నం మరి చేస్తుందా లేదా అనేటటువంటిది అయితే ప్రధానంగా మరి వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇన్ని రోజులు కెసిఆర్ వస్తలేడు, ఫామ్ హౌస్ లోనే వండుకొని ఉన్నారు, అసెంబ్లీకి వస్తలేడు, ప్రశ్నించట్లేడు అని చెప్పి ఎవరెవరైతే మాట్లాడిండో వాళ్ళందరికీ మరి ధీటుగా సమాధానం చెప్తాం, ఆ క్లియర్ గా మేము బయటకు వస్తా ఉన్నాం. ఇప్పుడు జరగబోయేటటువంటి అలా తెలంగాణ భవన్లో తెలంగాణ భవన్లో ఈ నెల పద్దెనిమిది తారీఖు ఈ నెల పంతొమ్మిదో తారీఖు ఆ మరి మేము సిల్వర్ జూబ్లీ వేడుకలు చేసుకోబోతా ఉన్నాం. తదనంతరం అది అనిపోయిన వెంటనే ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు గజ్వేల్లో ఐదు లక్షల రైతుల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులని పోగు చేసి వెను వెంటనే భారీ బహిరంగ సభలు తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ యాక్టివ్ మోడ్ లోకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నామని చెప్పి మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ ఎమ్మెల్యేలు కానీ, ఆ నేతలు కానీ, ఆ నాయకులు కానీ మరి చెప్తున్నటువంటి మాట. మరి కెసిఆర్ అయితే ఇప్పటి వరకు మొత్తం ప్లాన్ ప్రకారమే ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా తాను ఏం చేయాలి, ఎట్లా ముందుకు పోవాలి అనేటటువంటి అంశాల మీదనే ఓ క్లారిటీ తోటి ఒక స్కెచ్ తోటే ఉన్నాడు తప్ప అంత ఆషామాషిగా ఏం లేడు కెసిఆర్ అనేది మరి బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి ఐదు లక్షల రైతులతోటి మొట్టమొదటిగా ఆ ప్రతిపక్ష హోదాలో యాక్టివ్ అవుతూ కేవలం రైతుల్నే మరి టార్గెట్ గా చేసుకొని రైతుల్నే ఏకం చేసి మీటింగ్ పెట్టబోతా ఉన్నాడు కెసిఆర్ అని అంటే మరి పెద్దగా ఆ రైతులందరినీ కూడా తన వైపు, తన పార్టీ పార్టీ వైపు తిప్పుకునేటటువంటి అవకాశాలు అయితే క్లియర్ గా కనపడతా ఉన్నాయి. మరి చూడాలా బహిరంగ సభలో కెసిఆర్ ఏం మాట్లాడబోతా ఉన్నాడు, రైతులకి ఏం చెప్పబోతా ఉన్నాడు. మరి చెప్పేటటువంటి భారీ బహిరంగ సభకి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి పర్మిషన్ ఇస్తుందా లేదా, పర్మిషన్ ఇస్తుందా లేదా, అడ్డంకులు పెట్టే ప్రయత్నం చేస్తుందా, అడ్డంకులు పెడితే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఎలా ముందుకు పోబోతా ఉన్నది అనేటటువంటి అంశాలన్నిటి కూడా మరి కెసిఆర్ చెప్పేది రైతులు వింటారా? రైతులు వింట- ఎందుకంటే రైతు అనేక మంది ఇప్పుడు ఇక మీ అందరికీ తెలిసిందే, రైతు భరోసాల మామూలు పంచాయతీలు కాదు కదా, అక్కడ సమస్య రాని రైతు అంటూ లేడు. ఒక ఆయనకి ఎలా పడుతుంది, ఒక ఆయనకి రేపు పడుతుంది, కొంతమందికి పడలేదు, కొంతమందికి ఉన్న విస్తీర్ణం కంటే తక్కువ పడింది, రుణమాఫీ చాలా మందికి కాలేదు, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి కొంత కెసిఆర్ కి అయితే ప్లస్ అయ్యేటటువంటి అవకాశాలే మరి ఆ కనబడతా ఉన్నాయి. మరి చూడాలి ఇక ఈ భారీ బహిరంగ సభ వల్ల రాష్ట్ర రాజకీయాలు ఎలా మలుపు తిరగబోతా ఉన్నాయా, మరి ఎటువంటి ఎత్తులకు పై ఎత్తులు ఎలా రాజకీయ ప్రత్యర్థులు వేయబోతా ఉన్నారనేది ఈ భారీ బహిరంగ సభతో మాత్రానికి ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది.